Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు ఒకటి జరిగిందండి. ఈరోజు సండే కదా, ఆల్ డే లేట్గా లేద్దాము అనుకున్నాను. ఇది మా ఇంటి దగ్గర అండి. ఇదంతా ఆంధ్ర షుగర్స్ ఫ్యాక్టరీ. ఈరోజు సండే కదా, లేట్గా లేద్దాము అని చెప్పి పడుకున్నాను. ఈలోపు ఫిష్ అతను మార్నింగ్ మార్నింగే ఫిష్ అని కావాలని అరిచాడు. నేను నిద్దట్లో ఉండగానే వినిపించింది. సరే నిద్దట్లో ఉండగా వినిపించిందని చెప్పి గబగబా లేచి బయటకు వచ్చానండి. ఇది రోడ్డు. ఈ రోడ్డు దగ్గరికి వచ్చి నించున్నాను. అంతే, మాకు రోడ్డుకి మా కొబ్బరి చెట్టుకి ఆని కరెంటు స్తంభం ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ చాలా పిట్టలు వాలి చనిపోతూ ఉంటాయి. ఈరోజు ఏమైందంటే, నేను నించున్నాను, ఫిష్ అతను పిలిచాడని ఎదరికి వెళ్ళిపోయాడు. ఎదరికి వెళ్ళిపోయాడని మళ్ళీ వెనక్కి వస్తాడని నించున్నాను. ఇక్కడ నించుంటే ఒక పిట్ట, అది ఏం పిట్ట కూడా నాకు తెలీదు, ఇక్కడ కింద పడిపోయిందండి. కింద పడిపోతే చనిపోయిందేమో అనుకున్నాను. మళ్ళీ దేనికైనా మంచిదని చెప్పి ఆ పిట్టను తీసి నేను భయపడతా భయపడతా తీసి పైపు దగ్గర పెట్టి వాటర్ చల్లి మొత్తం పిట్టంతా కడిగి నోట్లో నీళ్ళు పోసి ఊపిరి ఇచ్చానండి. హార్ట్ బీట్ కొట్టుకునేలాగా చేశాను. సరే కొంచెంసేపటికి లేస్తుందని గుట్లో పెట్టాను. మా ఇంటి దగ్గర ట్రైన్ వెళ్తుంది చూడండి, మీకు ట్రైన్ కూడా చూపిస్తున్నాను మధ్యలో. చూసారా, ఆంధ్ర సొగసు ఇదే మా ఇంటికి. ట్రైన్ కూడా వెళ్తుంది చూసారా. మాకు రైల్వే స్టేషన్ దగ్గర మాట అండి. ఇదిగోండి, గుట్లోంచి బయటకు వచ్చింది పిట్ట. మా రాజుగాడు వదిలేశాడు. మా రాజుగాడు ఎవరో కూడా నేను చూపిస్తాను. గూట్లోంచి బయటకు వదిలేసాడు వాడు. ఇదిగోండి, ఇంట్లోనే ఎగురుతుంది కిచెన్ హాల్లోని. ఈ పిట్ట ఏంటో కూడా నాకు తెలీదు. నాకైతే చాలా బాగా నచ్చిందండి పిట్ట. నేను పెంచుకుందామని చూశాను. మా వాడు వదిలేసాడు కదండి, బయటకు ఎగిరిపోయింది. చూడండి ఎంత బాగుందో పిట్ట. నేను అది పంజరంలో పెట్టి పెంచుదాం అనుకున్నాను. ఈ పిట్ట ఏంటో మీకు తెలిస్తే కనుక నాకు చెప్పండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి ఈ పిట్టని. నేను పట్టుకొని చాలాసేపు ముద్దులాడాను కూడా. పైగా బయటికి ఎగిరిపోయిందండి. వీడు ఏం చేశాడంటే డోర్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళి గూట్లో పిట్టను బయటకు వదిలేసి ఎగరగొట్టేసాడు. ఎగరగొట్టేసి ఏం ఎరగనట్టు ఇక్కడ పడుకున్నాడు చూడండి. నేను ఏమైనా తిడతానేమో అని. ఏదైనా సరే మనకి అందినట్టే అందుతుంది.